నాతవరం మండలం తాండవ ప్రాజెక్టు వద్ద ఇరవై ఏడు నీటి సంఘాలు, మూడు వందల ఇరవై నాలుగు మంది డైరెక్టర్లు, ఇరవై ఏడు మంది ప్రెసిడెంట్లు, ఐదుగురు డీసీ మెంబర్లతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు పాల్గొన్నారు. ముందుగా నల్గొండ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నర్సీపట్నం నియోజకవర్గంలో ఏకైక పెద్ద ప్రాజెక్టు తాండవ ప్రాజెక్టు అని తెలిపారు. తాండవ ప్రాజెక్టును అభివృద్ధి చేయడంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించిందని అన్నారు. వర్షాకాలానికి ముందే తాండవ మరమ్మతుల పనులు పూర్తి చేయాలని కమిటీ సభ్యులను ఆదేశించారు. తాండవ ప్రాజెక్టును టూరిజం ప్రాజెక్టుగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తుని మాజీ M L A Raja Ashok Babu, Tandava project chairman Karaka Satyanarayana, T D P మండల పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, జనసేన నర్సీపట్నం ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర, తాండవ వైస్ చైర్మన్ మేడపారెడ్డి జోగుబాబు, పారిశ్రామికవేత్త టీడీపీ యువనేత వెలగా వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
పూర్తిగా అశ్రద్ధ చేసి రైతుల్ని పట్టించుకోనేటువంటి పరిస్థితి ఉంది. అలాగే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్కి ప్రధానమైనటువంటి జీవనాడి, ఆదాయాన్ని సమకూర్చేటువంటి రంగం ఏదన్నా ఉందంటే వ్యవసాయ రంగం ఉంది. కాబట్టి వ్యవసాయదారుడు సంతోషంగా ఉంటే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది, రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగా ఉంటారనే ఉద్దేశంతో ఇరిగేషన్కి నీటిపారుదల సౌకర్యాలు కల్పించడంలో చాలా కీలకమైన ప్రధాన పాత్ర పోషిస్తుంది. గత ప్రభుత్వం విస్మరించినటువంటి పోలవరాన్ని కూడా ఇవాళ పరుగులు పెట్టించే పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. అలాగే సార్ అన్ని విషయాలు తెలుసు, చాలా మేలు జరిగిందని చెప్పొచ్చు. జనవరి నుంచి కూడా, అంటే డిసెంబర్ నుంచి కూడా ధాన్యం అమ్ముకునేటువంటి రైతుకి వెంటనే ఇరవై నాలుగు గంటలు ఎఫ్టీఓ జనరేట్ అయిన పది పన్నెండు గంటలకి అకౌంట్లో డబ్బులు పరిస్తే డబ్బులు పడేటువంటి పరిస్థితి మనం గమనించడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన బాకీలు పదహారు వందల నలభై కోట్లు తీర్చడమే కాకుండా ఈ రెండు నెలల్లోనూ డిసెంబరు జనవరి అంటే ఫిబ్రవరిలో ఉన్న ఈ రెండున్నర నెలల్లో కూడా సుమారు ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు రైతులకి ఆ అకౌంట్లో ధాన్యం అమ్మిన డబ్బుని ఇవ్వడం జరిగింది. గతంలో మనం పద్నాలుగు
నర్సీపట్నం నియోజకవర్గం కాదు, తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి యనమల రామకృష్ణ గారు కానీ, అక్కడ ఎమ్మెల్యే గారు కానీ, అశోక్ బాబు గారు అయితే నన్ను రోజు ఫోన్ చేసి అలాగే ఇలాగే చెప్తూ ఉండేవారు. రోజు ఎక్కడ అశ్రద్ధ చేయకూడదు, జాగ్రత్త, అలాగనే సలహాలు ఇచ్చుకుంటూ వచ్చి మరి గెలుపుకి వీళ్ళందరూ కారణం, దాంతోపాటు మీరందరూ కారణం. ఎంత దయ వల్ల తాండవ ప్రాజెక్ట్ ఎందుకంటున్నానంటే ప్రత్యేకంగా ఎందుకు చెప్తాను తాండవ గురించి, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే తాండవ ప్రాజెక్టే పెద్ద ప్రాజెక్ట్ మనకి.
దీని తర్వాత మనకి నర్సీపట్నంలో చిన్నది రమణాపల్లి రిజర్వాయర్, అది పెద్దదేం కాదు, ఒక ఐదు ఆరు వేలు ఎకరాలు అంతే.
వాయిస్ ఎప్పుడైనా ఇలా పెట్టుకో ఫ్రీ.